Hi అండి, నమస్తే అండి. నేను మీ ఈశ్వర్ని. Welcome to Bodlas kitchen. ఈరోజు మనం మైసూర్ బోండా చేసుకుందామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. హోటల్ స్టైల్లో మైసూర్ బోండా అండి. కాకపోతే పెద్దవి కాకుండా నేను చిన్న చిన్నవి వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే పెద్దవి కూడా వేసుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు ముందుగా నేను ఒక కప్పు పెరుగు తీసుకున్నానండి. ఈరోజు తోడేసింది కాకుండా నిన్నటి పెరుగు ఉంటుంది కదండి పుల్లగా, అది వేసుకోండి, చాలా బాగుంటుంది మైసూర్ బోండాకి. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ సోడా ఉప్పు వేసుకున్నానండి. తినే సోడా వంటల్లో వేసుకుంటాం కదా అదే. ఇప్పుడు రెండు స్పూన్ల నూనె అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం ఉండలు లేకుండా ఈ పెరుగుని మంచిగా ఇలా బీటర్తో కానీ చేత్తో కానీ మనం చక్కగా మంచిగా మ్యాష్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పు మైదా వేసుకుందాము. ఇప్పుడు మనం పెరుగు తీసుకున్న కప్పులోనే ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నానండి నేను. మనం పిండి కలిపేటప్పుడు అది చూసుకొని కలపాలండి. మరీ ఎక్కువ వాటర్ వేస్తే జారైపోతుంది, మనకి బోండా వేయటానికి బాగుండదు. పిండి జారుగా ఉంటే మరీ గట్టిగా కూడా ఉండకూడదు. మనం బోండా వేసేలాగా చూసుకొని కలుపుకోవాలండి పిండి. ఇప్పుడు నేను ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని చక్కగా ఇదంతా పిండిలో జీలకర్ర, ఉప్పు, సోడా ఉప్పు, నూనె, పెరుగు అన్నీ మంచిగా కలిసిపోయేలాగా కలుపుకున్నాను. ఇప్పుడు ఒక గంట అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను బోండా వేయటం కోసం. ఇప్పుడు గంట అవుతుందండి నానిపోయింది. చూసారా ఎలా ఉందో బోండా. మనం ఇలా వేస్తే అలా ఆయిల్లో పడంగానే పైకి బోండా లేసి రావాలి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఉన్నట్టు పిండి. లేదంటే మరీ జారుగా కలిపినా రాదండి బోండా. అందుకోసమని ఇలా కలుపుకోండి. మనం ఒకటి వేసి చూసుకుందాం. ముందుగా నేను ఒకటి వేసుకున్నానండి. ఇప్పుడు ఇది కరెక్ట్గా ఉంది పిండి, అందుకోసమని నేను ఇప్పుడు వేసుకుంటున్నాను. చిన్న చిన్నవి వేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే పెద్దవి కూడా వేసుకోవచ్చు. హోటల్లో ఇలా వేస్తారని నేను కూడా ఇలానే ట్రై చేశానండి. మరీ రౌండ్గా ఏం రాలేదు నాకు. అలా నేను రోజు మామూలుగా వేసినట్టే రౌండ్గా వచ్చాయి. ఇలా కొంచెం నాకేంటో మామూలుగానే వచ్చినట్టు అనిపించాయండి. చూసారా, బోండా అయితే రెడీ అయిపోతుంది. పొంగిపోయాయి కదా, చక్కగా గుండ్రంగా పొంగుతున్నాయి. ఇవి పిల్లలు కాదు, సాయంత్రం పెద్దవాళ్ళు కూడా తినొచ్చండి. చాలా బాగుంటుంది. ఉదయమైనా సాయంత్రమైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. నేను పల్లీ చట్నీతో సర్వ్ చేసుకున్నానండి. పిల్లలకి బోండా అంటే ఇష్టం కదా, మైసూర్ బోండా అంటే. మైదా మంచిది కాదు, కానీ ఎప్పుడో ఒకసారి ఇలా చేసుకుంటే ఏం కాదండి. మరీ ఎక్కువగా అయితే మనం మైసూర్ బోండా చేసుకోం కదా, ఎప్పుడన్నా ఒకసారి చేసుకుంటే పర్వాలేదండి. చూసారా, ఇలా ఒక్కోటి ఒక్కోటి వేసుకుంటే ఆయిల్లో ఇలా పైకి తేలితే మనకి పిండి పర్ఫెక్ట్గా కలిసిపోయినట్టు. ఈ బోండా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే పల్లీ చట్నీతో సర్వ్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే టమాటా పచ్చడి అయినా, ఇంట్లో ఏదైనా ఊరగాయ కానీ ఏదైనా ఉన్నా కూడా బాగుంటుందండి, తినేయచ్చు చక్కగా. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.